స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ ద్వారా దేవునికి మహిమ అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనాను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 3వ వచనము. నీలో నన్ను మహిమపరచుకొనేదను అని ఆయన నాతో చెప్పెను. స్నేహితులారా, తల్లిదండ్రులముగా మన సంతాన విషయంలో ఎన్నో కలలను, ఉద్దేశములను కలిగి ఆ కలలు నెరవేరాలని, ఉద్దేశాలు నెరవేరాలని వారిని బలపరచుచు అనేక బోధనలను తెలియజేస్తూ పెంచేటటువంటి వారంగా ఉంటాం. వారి పట్ల మనకు ఎన్నో ఉద్దేశాలు ఉండవచ్చు. ఆ ఉద్దేశాలతో పాటు మన వంశ గౌరవాన్ని, మన పితరుల యొక్క పేరు ప్రఖ్యాతలను వారు నిలువబెట్టేటటువంటి వారుగా ఉండాలి అనే మనసు మన సంతానం ఎడల మనము కలిగినటువంటి వారంగా ఉంటాం. చదవబడిన లేఖన భాగంలో కూడా ఒక విశ్వాసి ఎడల లేదా క్రైస్తవుని ఎడల దేవుడు ఏ ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు అనే విషయము ఈ వచనము చదవడంతోనే మనకు అర్థమవుతా ఉందండి. దేవుడు మన జీవితముల ద్వారా ఆయన మహిమ పొందాలని మనలను నియమించుకున్నటువంటి దేవుడుగా ఉండినాడు. దేవుడు నీకు ఇచ్చినటువంటి పిలుపులో, నీకు ఇచ్చినటువంటి బాధ్యతలో ప్రత్యేకమైన ఉద్దేశాన్ని మనము గమనించగలుగుతాం. ఆ ఉద్దేశం ఏంటనంటే నీ జీవితం ద్వారా దేవుడు మహిమపరచబడాలని. ఈరోజు మన మన జీవితాలలో ఈ లోక సంబంధమైన విషయాలలో చాలా ఉన్నతమైన స్థితిగతులను, పేరు ప్రఖ్యాతులను అనుభవించుచు ఉన్నటువంటి మనము ఏ రోజైనా ఏ సందర్భంలోనైనా నిజమే నేను విశ్వాసిని కదా, నేను దేవుని చేత పిలువబడినటువంటి వాడను కదా, నా జీవితం వలన ఏమైనా దేవునికి మహిమ తెచ్చేటటువంటి కుమారుడిగా లేక తెచ్చేటటువంటి కుమారునిగా నేను ఉండినానా అని ఆలోచించాల్సినటువంటి అవసరత ఉండింది. ఎందుకంటే ఆ ఉద్దేశంతోనే దేవుడు నిన్ను పిలిచినటువంటి దేవుడుగా ఉండినాడు. చదువుబడిన లేఖన భాగము ముఖ్యంగా మిషన్ ఆఫ్ మెస్సయా, యేసు ప్రభుల వారు ఏ మిషన్ కొరకు ఈ లోకంలోనికి అరుదించినారో, ఆయన సేవా పరిచర్యలు ఏ రీతిగా ఉండబోతూ ఉన్నవో, ఆయన సేవా పరిచర్యలలో ఉన్నటువంటి ప్రత్యేకత, గొప్పతనం ఏంటో తెలియజేయడానికి ఈ అధ్యాయములోని విషయములను మనము గమనించగలుగుతాం. వారు దేవుని చేత పంపబడి ఈ లోకం మీద ఏ కార్యము జరిగించడం కొరకు నియమింపబడినాడు అనే విషయము ఈ చోట మనకు తెలియజేయబడతా ఉంది. మరి ముఖ్యంగా ప్రభుల వారి క్రియల వలన, ప్రభుల వారి విధేయత వలన, ప్రభుల వారి జీవితము వలన దేవుడు మహిమపరచబడతాడు. ఆ ఉద్దేశం కొరకే దేవుడు నన్ను నియమించినాడు అనే మాటలు ముఖ్యంగా ఈ భాగంలో మనము గమనించగలుగుతాం. నిజమే, ప్రభుల వారి లోకంలో జన్మించడం వలన, దేవుని యొక్క ఉద్దేశములను నెరవేర్చుట వలన, ఆయన ప్రేమను కనబరచుట వలన, అనేక మంది జీవితాలలో వెలుగు నింపుట వలన దేవునికి ఘనత, దేవునికి మహిమ తీసుకొచ్చినటువంటి జీవితాన్ని వారు జీవించినారు. ఈరోజు మన జీవితాలలో కూడా దేవునికి మహిమకరంగా, దేవునికి ఘనత చెందే రీతిగా, దేవుడు మహిమ ఆయన నామమునకు కలిగే రీతిగా మనం జీవించాలన్నది దేవుని ప్రత్యేకమైనటువంటి ఉద్దేశము. ఆ కోణంలోనే వారు మనల్ని లోకమునకు వెలుగై ఉన్నారు అని పలికినారు. కనుక దేవుడు మహిమపరచబడాలనంటే ఈ లోకంలో మన జీవితము వెలుగుకరమైనటువంటి జీవితంగా ఉండాలి. మన జీవితంలో ఏ కోశాన చూచినా వెలుగు ప్రసరించేటటువంటిదిగా, వెలుగు దాయకమైనటువంటిదిగా ఉండాలి అనే సత్యాన్ని గుర్తు చేస్తున్నాను. రెండవది, దేవుని యొక్క కార్యములను ఈ లోకంలో జరిగించుట వలన ఆయన మిషన్ పేదల ఎడల, ఆయన మిషన్ అణచివేతలకు లోనైనటువంటి వారి ఎడల, శ్రమలు బంధకాలు లేని ఉండి బాధపడుతున్నటువంటి వారి ఎడల మనము ప్రదర్శించుట వలన ఆయనను మహిమ పరచవచ్చును. మన గుణలక్షణముల వలన, మన మాట, మన క్రియలు, మన జీవితము అవి శ్రేష్టమైనవిగా ఉండినప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. రక్షణ సువార్తను అనేకుల మధ్యలోనికి తీసుకొని వెళ్ళడం వలన దేవుని యొక్క గొప్పతనాన్ని వారు గ్రహించి వారు మహిమపరచబడతారు. దేవుని ఎడల విధేయత కలిగి ఉండడం వలన కూడా దేవుడు మహిమపరచబడతాడు. కనుక వీటన్నిటినీ ఒకసారి స్మరణకు తీసుకొని మన జీవితాలలో దేవునికి మహిమకరంగా జీవించాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక విమోచక పరిశుద్ధ దేవ, మీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మహోన్నతులు, సర్వోన్నతులయ, మీ గుణలక్షణములను ఈ లోకంలో ప్రచురపరచుట కొరకు, మిమ్మల్ని మహిమపరచుట కొరకు అల్పులమైన యోగ్యత లేని ఎన్నో బలహీనతలకు లోనైన మా జీవితంలోనూ మీరు ఎన్నిక చేసుకొని నడిపిస్తూ ఉన్న విధానమును బట్టి మీకే కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. కృపగలిగినటువంటి తండ్రి, మమ్మను కనికరించండి యేసయ్య, మీ కృప చూపించండి. మీకు మహిమకరంగా బ్రతకడానికి మా జీవితంలో సరి చేయవలసినదిగా వేడుకొనుచున్నాం. మీ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు ఎలాంటి ఇబ్బందుల మధ్య ఏకీభవించుచు ఉన్నారో వాటన్నిటినీ తొలగించి నెమ్మది వారి జీవితాలలో అనుగ్రహించి దినపు దీవెనలతో మమ్మల్ని దర్శించమని, ఈ దినం మేము చేస్తూ ఉన్న పనులన్నిటి అందు మీ కాపుదలను దయచేయమని, బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొని చిన్న బిడ్డలకు మీ హస్తములను చాచి దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాలలో ఉన్న బిడ్డలకి భద్రతను ప్రసాదించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్.